చాలా వేగంగా ట్రెండ్స్ మారిపోయే రియాల్టీ ఇండస్ట్రీలో వరుస సక్సెస్లు సాధించాలంటే ప్లానింగ్ తిరుగులేని విధంగా ఉండాలి. ప్రతి కస్టమర్కు లాభం, సంతోషం పంచే లక్ష్యంతో ప్లానింగ్ చేయడం ప్రముఖ రియాల్టీ సంస్థ JSR Group Sun City Realty Private Limited speciality. June 4న counting తర్వాత ఓఆర్ఆర్, ఆర్ఆర్ఆర్ మధ్య డెవలప్మెంట్ వర్క్స్ తిరిగి జోరందుకోనున్నాయి. ముఖ్యంగా హైదరాబాద్ ఈస్ట్ వైపు వరంగల్ నేషనల్ హైవేపై ప్రాజెక్టులకు డిమాండ్ విపరీతంగా పెరిగినుంది. దీనిని దృష్టిలో ఉంచుకుని వరంగల్ నేషనల్ హైవేపై హైలైట్ గా నిలిచే ప్రాజెక్టులను డెవలప్ చేస్తోంది JSR Group Sun City Realty Private Limited. Life concrete జంగల్లా మారిపోకూడదు అనేది అందరూ చెప్పే మాటే. అందుకే పచ్చదనం నిండిన చోట, ప్రగతి పరుగులు తీసే చోట JSR Group Sun City Realty Private Limited ప్రాజెక్టులు డెవలప్ చేస్తుంది. తెలంగాణ తిరుమలగా పేరొందిన యాదాద్రి పుణ్యక్షేత్రానికి చేరువలో, హైదరాబాద్ వరంగల్ నేషనల్ హైవేకి సమీపంలో జేఎస్ఆర్ గ్రూప్ సన్ సిటీ సువిశాల విస్తీర్ణంలో డెవలప్ చేసిన ప్రాజెక్ట్.